నియోజకవర్గం బుచ్చిరెడ్డి పాలమండల వవ్వేరు గ్రామంలో పెన్షన్లు పంపిణీ మరియు బుచ్చి కాజానగర్ లో మసీద్ వద్ద అదనపుగాదులు ప్రారంభం కార్యక్రమంలో పాల్గొన్నారు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ మన ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లోనే ప్రజలకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం ఒక సీఎం చంద్రబాబుకే సాధ్యమన్నారు గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉండి ఆయన ఏమీ లేదని ప్రతి దానిలో కమిషన్లు నియోజకవర్గాల్లో ఎక్కడ చూసినా గ్రావెల్ ఇసుక మట్టి మాఫియాలన్నిటికీ ఆధిపత్యం వహించిన ఆయనకి మమ్మల్ని విమర్శించే అర్హత లేదన్నారు కోవర్ నియోజకవర్గాన్ని ఎక్కడ వదలకుండా దోచుకున్న ఆయనకి కమిషన్ల ఎమ్మెల్యే అని బిరుదు ఇవ్వాలని ప్రసన్న కుమార్పై తీవ్రస్థాయిలో మండిపడ్డారు ఈ కార్యక్రమంలో బుచ్చి మండల టీడీపీ బీజేపీ జనసేన నాయకులు కార్యకర్తలు అధికారులు పాల్గొన్నారు చూస్తే ఎంత సంతోషంగా మూడు వేల నుంచి ఒక్కసారి నాలుగు వేలు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఇవ్వడం చాలా సంతోషం గ్రామంలో ముందు కావాల్సింది మనిషిలో ఆ సంతోషం అనేది అదే ఒక బలం మనిషికి ఈరోజు ఇక్కడే కాదు ప్రతి దగ్గర కూడా చూస్తున్నాము ఎక్కడికి పోయినా కానీ ప్రజల్లో ఖచ్చితంగా ఆ భయ ప్రాంతాల్లో పెట్టి పెట్టిన రోజులు పోయినాయి ప్రతి ఒక్కరు కూడా ఫ్రీగా మనుషులు చాలా ఆనందంగా ఉంటున్నారు నేను కాన్స్టిట్యువెన్సీలో మా పార్లమెంట్ కాన్స్టిట్యువెన్సీలో ఎక్కడికి పోయినా ఉదయగిరి కానీ ఎక్కడికి పోయినా చూస్తున్నాను మనుషుల్లో చాలా తేడా మెయిన్ ఏంటంటే ఈ కేసులు ఆ భయాలు అయిపోయినాయి అది పోవడం వల్ల వాళ్ళకి మంచిది వాళ్ళ ఆరోగ్యానికి మంచిది రాష్ట్రానికి మంచిది చంద్రబాబు నాయుడు గారు ఇంకోటి కూడా చెప్పాలి మీకు ముఖ్యమంత్రి ఆయన అభివృద్ధి సంక్షేమం ఈ రెండే నిన్న కూడా కలిసి వచ్చాము ఈ రెండు తప్పక వాళ్ళకి వేరే ఆలోచన కూడా లేదు ఉపాధి పథకం కింద గ్రామాలకి ఖచ్చితంగా కూడా సెంటర్ నుంచి మనకి చాలా సహాయం ఉంటుంది ముందుకి ఉపాధి పథకం కింద చాలా పనులు కూడా వస్తాయి ముందుకి ఒకే మూడు అయింది మనం వచ్చి కానీ ముందు మన పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఢిల్లీకి ఎంత ప్రెషర్ పెట్టగలిగితే మనం కూటమిలో ఉన్నాము కాబట్టి మనం కూటమి భాగస్థులం ముగ్గురు బీజేపీ జనసేన తెలుగుదేశం ఈ మూడు కలిసేలాగే మనకి ఢిల్లీ నుంచి కూడా ఆర్థిక పరిస్థితులు దారుణంగా ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి మనకి మంచి సహాయం కూడా ఉంటుంది ముందుకి ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి పథకం కింద కానీ రకరకాలుగా ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఒక డెవలప్మెంట్ అనేది మనిషికి ప్రతి మనిషికి కూడా ఆర్థికంగా కూడా వాళ్ళ ఇబ్బందులు కొంచెం బెటర్ అవుతాయి మెరుగవుతాయి ముందు రోజుల్లో ముందుకి మీరందరూ చూస్తారు కూడా ఈరోజు వంద రోజులు కార్యక్రమం మనం ఈ మధ్య చూసాము ప్రతి గ్రామంలో కూడా పోయిన దగ్గర ప్రతి ఒక్కరు కూడా సంతోషంగానే ఉన్నారు మంచి ప్రభుత్వం అనేది కనపడుతుంది అదే మీరు ఈ గ్రామ సభలన్నీ పెట్టారు అది మళ్ళీ కూడా ప్రతి నెల పెట్టబోతున్నారు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో ఒకటే రోజు గ్రామసభ పెట్టడం ఆ గ్రామాల్లో సమస్యల్ని ముందుకు పోయి ఆ లీడర్లు గ్రామాల్లో ఉండే లీడర్లు కానీ అఫీషియల్స్ కానీ ఆ గ్రామానికి ప్రతి ప్రతి గ్రామానికి ఎవరో ఒక రిప్రజెంటేషన్ ఉండింది గవర్నమెంట్ నుంచి అది ఒక మంచి కార్యక్రమం దానివల్ల ఏంటంటే ఎన్నో ఇబ్బందులు పిటిషన్లు ఇటువంటి కలెక్ట్ చేసి దాన్ని ఎట్లా ముందుకు తీసుకోవాలా గ్రామంలో అనేది కూడా ఒక మంచి కార్యక్రమం మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం పెట్టడం పెట్టబోతున్నారు కూడా ప్రతి నెల నిన్న కూడా అక్కడ విజయవాడలో చెప్తున్నారు ప్రతిరోజు అర్జీలు ప్రతి ఒక్కరు ఎంత మంది వచ్చినా దాదాపు ఒకటిన్నర గంట ప్రతిరోజు ఒకటిన్నర గంట నుంచి రెండు గంటలు మన లోకేష్ బాబు ప్రతిరోజు కూడా ఈ అర్జీలు తీసుకోవడం ఇమ్మీడియట్ యాక్షన్ కూడా ఉంటుంది ఆ అర్జీల మీద అది కూడా ఒక మంచి కార్యక్రమం అట్లా యాక్షన్ తీసుకోవడం అక్కడ పక్కనే అఫీషియల్స్ పెట్టుకోవడం అర్జీలు తీసుకోవడం ఇమీడియట్గా దానికి రిజల్ట్ కూడా వచ్చేటట్టుగా చేస్తున్నారు సో మీ అందరికీ నేను ఒకటే చెప్పేది మంచి ప్రభుత్వం మంది ఈ ప్రభుత్వాన్ని మీ అందరూ కూడా భాగస్వాములుగా మనం గవర్నమెంట్ ని ముందుకు తీసుకుపోవాలా ప్రతి ఒక్కరు కూడా మేము కోరుకునేది ఒకటే ఏదన్నా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా గ్రామాల్లో కానీ ఏడైనా ఖచ్చితంగా మా దగ్గరికి తీసుకురండి అటువంటి సమస్యలు ఏదైనా ఉన్నా ఇమ్మీడియట్ గా పరిష్కారం చేసే కార్యక్రమం కూడా ఉంటుంది ఎందుకంటే ఈ పాత కొత్త లీడర్స్ వాళ్ళకి కలయిక కుదరక కొంచెం ఇబ్బందులు పడుతుంటే మనలో మనమే కొట్టుకుంటే మన పనులు జరగవని చక్కబెట్టడానికి ప్రజలు లోపలికి వెళ్ళి వాళ్ళు తిరిగి చక్క చెప్తే నేను పెట్టిన ఏ ఇన్ఛార్జ్ కూడా ఒక్క రూపాయి తాకేవాళ్ళు కాదు ఒక్క మనిషిని ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు వాళ్ళు ఇన్ఛార్జీలు కూడా కాదు జస్ట్ కేవలం ఆల్రెడీ మండల్ ఇన్ఛార్జీలు ఉన్నారు ఇక్కడే ఉన్నారు మన మండల్ ఇన్ఛార్జీలు అందరు ఉన్నారు వాళ్ళతో మాట్లాడే అన్నీ చేస్తున్నాం ప్రజలు ఎక్కడా ఇబ్బంది పడకూడదు అని ఒకే ఒక కారణంతో కోవూరు నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా నేను పనిచేస్తున్నాను నేను ముందు చెప్పినట్టే సేవ చేయడానికే రాజకీయాల్లోకి వచ్చాను అదే చేస్తాను ప్రజల కోసమే చేస్తాను కాబట్టి ఈ ఒక పార్టీ వాళ్ళ ఒక పాంప్లెట్ని అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు పిచ్చి రాతలు రాస్తే ఆ ఎమ్మెల్యేను ఆల్రెడీ తరివేశారు మనుషులు ఎప్పుడూ రానంత మెజార్టీ ఇచ్చి యాభై ఐదు వేల మెజార్టీతో నన్ను గెలిపించారు నువ్వు సమర్థుడు ఉంటే నిన్ను గెలిపించుకొని ఉండేవాళ్ళు కాబట్టి ఇలాంటివన్నీ చెత్తరాతలన్నీ రాొద్దని చెప్పి నేను దాన్ని యాక్సెప్ట్ చేయొద్దని చెప్పి మీరు రాసిన పోరు నియోజకవర్గ ప్రజలకి వాళ్ళ ఎమ్మెల్యే ఏంటో వాళ్ళకి అద్దం పట్టినట్టు తెలుసు కాబట్టి అందరికి ధన్యవాదాలు ఇలాంటివన్నీ ఎవరు ప్రోత్సహించారని కూడా చెప్తున్నాను పెన్షన్ ఆయన ఈరోజు ఐదో నెల పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న అధికారులు తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు బీజేపీ నాయకులు కార్యకర్తలు అదేవిధంగా జన సైనికులకి ఒవ్వేరు గ్రామ ప్రజలకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను ఈ కార్యక్రమానికి మనకి ప్రత్యేక ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీకు అందరికీ తెలుసు మన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పి వంద రోజులు అయిపోయిన తర్వాత మనం అందరం ప్రతి గ్రామంలో వంద రోజుల్లో మన ప్రభుత్వంలో ఏమేం చేసామో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో ఏ సంక్షేమం చేశారో ఏ అభివృద్ధికి బాటలు వేస్తున్నారో మనమంతా చెప్పుకోవడం జరిగింది అందులో భాగంగా మనము ఎప్పుడైతే మనకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారుల అధికారంలోకి వచ్చిందో మనము ఐదు ముఖ్యమైన సంతకాలు పెట్టాము అందులో మొట్టమొదటి అవ్వాతాతల పెన్షన్ మూడు వేలు నుంచి ఒకేసారి నాలుగు వేలు చేయడం మొదటి నెల ఏడు వేలు ఇవ్వడం అదేవిధంగా దివ్యాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలు చేసుకోవడం అదేవిధంగా మన డిసేబుల్ పీపుల్కి పదిహేను వేలు చేయడం ఐదు వేల నుంచి ఇవన్నీ చేసుకున్నాం మనం అదేవిధంగా ఎంతో పవిత్రమైన ఐదు రూపాయలకి అన్నం దొరికే మన అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసుకుని ఎంతో మంది పేద ప్రజలు కడుపు నింపగలుగుతున్నారు చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఊర్లకు వచ్చి వాళ్ళకి ఆ టైంలో పో హోటల్స్కి పోలేక డబ్బులు ఖర్చు పెట్టుకోలేరో వాళ్ళందరూ ఈరోజు ఎంతో సంతృప్తితో ఉన్నారు అదేవిధంగా మెగా డిఎస్సి మీద సంతకం చేయగలిగింది మనందరము మన కోవూరు నియోజకవర్గం ముఖ్యంగా డెల్టా ఏరియా కాబట్టి మన రైతులకు అందరికీ అత్యంత అవసరమైన ల్యాండ్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది ఇలాంటివి ఎన్నో చేసుకున్నాము అదేవిధంగా రాబోయే రోజుల్లో మనము ఇక్కడికి ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ రోడ్లు డ్రైనేజెస్ ఇల్లులు అన్నీ అడగడం జరిగింది అవన్నీ కూడా మనం రాబోయే రోజుల్లో చేసుకుంటాము ఎందుకంటే గత ప్రభుత్వం మిగిల్చిన ఖాళీ ఖజానాతో మనము అడుగులు ముందుకేస్తున్నాం ఈ వంద రోజుల్లో ఈ మాత్రం సంక్షోభం చేసుకోవడం చంద్రబాబు నాయుడు గారి విషనున్న ముఖ్యమంత్రి కాబట్టి ఎలా ప్లాన్ చేయాలో ఏం చేయాలో ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నారు మనము ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చామో అవన్నీ కూడా తప్పకుండా నెరవేర్చుకుంటూ వస్తాము గత ప్రభుత్వం మన మీద చేస్తున్న ఈ విమర్శలు వాళ్ళకి అర్థం కాక వంద రోజుల్లో వీళ్ళు ఇంత మంచి పనులు చేస్తున్నారని ఉద్దేశం అది అర్థం కాక వాళ్ళు మన మీద ఇలా చేస్తున్నారు మచ్చకి నిన్న ఒక పేపర్లో వచ్చింది గోవురు నియోజకవర్గం గురించి ఇసక తర్వాత వచ్చి కమిషన్లు మిగతా ఏదేదో మొత్తం వాళ్ళకి అర్థం పర్థం లేకుండా ఏం రాయాలో అవన్నీ మన మేబీ మన గత ఎమ్మెల్యే రాయించినట్టున్నారు వాళ్ళకి కానీ ఈరోజు ఈ వవ్వేరులో మనం ఎలక్షన్స్ అప్పుడు చూసాం ఏం జరుగుందో ఇక్కడ ఇప్పుడే ఒక ఆయన అర్జీ ఇచ్చాడు అమ్మ నా పొలానికి దారి లేదు పోవడానికి ఎందుకంటే గత ప్రభుత్వంలో గ్రావెల్ తవ్వేశారు అని చెప్పి నేను క్యాంపెయినింగ్కి ఒవ్వేరుకు వచ్చినప్పుడు ఈ గ్రావెల్ గుంటల దగ్గర తీసుకుపోయాను అదేమంటే ఒక పోస్టింగ్ పెట్టారు ఆ గ్రావెల్ తవ్వినా ఆయన మీతోనే ఉన్నాడు మీ పార్టీలో ఉన్నారట రాజకీయ నాయకులకి పార్టీలు మారడం అనేది సహజం కానీ ఒక ఎమ్మెల్యే ఉంటే కింద లీడర్లు అంటే నీకు కెపాసిటీ లేదా మీ లీడర్లు ఎసుక ఎత్తుకోబోతుంటే గ్రావలు ఎత్తుకుపోతుంటే బంటి తోసేసుకుంటుంటే కమిషన్లు తీసుకుంటుంటే నీకు కెపాసిటీ లేదా ఆపడానికి ఈరోజు మా ప్రభుత్వంలో జరగట్లేదే అట్లా నా కౌర్ కాన్స్టిట్యసీలో అలా జరగట్లేదే జరుగుతుంది అదే అప్పుడు జరిగింది ఇప్పుడు జరగలేదు అని చెప్పి మీరు ఆవేశపడిపోయి ఏమీ జరగని దాన్ని జరిగింది అని చెప్పి చూపించాలని చెప్పి చూపిస్తున్నారు కానీ ఎంత మీరు గ్రావల్ తీసుకోబోయింది ఇక్కడ నేను ప్రత్యక్షంగా మీకు చూపించాను చేసినప్పుడు మీరేం చేస్తున్నారు ఎమ్మెల్యే చేసిన వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటే ఆ ఎమ్మెల్యేకి మాట్లాడే అధికారం ఉండదు ప్రశ్నించే హక్కు ఉండదు ఎందుకంటే నువ్వే ఆ పని చేస్తుంటే నీ కింద నాయకులు కూడా అదే పని చేస్తారు నువ్వు మండలానికి ఒక షాడో లీడర్ ని పెట్టి వాళ్ళ ద్వారా దోస్తుంది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో నువ్వు చేసావు ఒక్క మనిషికి డైరెక్ట్గా నీ అప్రోచ్ అనేదే లేదు ఈ రోజు నేను ప్రజల్లో ఉన్నా ప్రజలకి ఏం కావాలో చేస్తున్నా ఇక్కడ ఉన్న కొవ్వూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరికి తెలుసు నేనేంటో నేను ప్రజలకి ఏం చేస్తున్నాను తర్వాత కాంట్రాక్టర్లు మొత్తం అందరూ భయపడిపోయి అసలు చెయ్యని పనులకి బిల్లులు చేసి ఎందుకు వాళ్ళు బిల్లులు చేస్తారంటే నీ ప్రోద్బలంతో నువ్వు ఒక్కొక్క వర్క్లో తొమ్మిది కోట్లు పది కోట్లు పర్సంటేజ్ మించి వాళ్ళ దగ్గర ఇప్పటి వరకు పనే జరగలేదు మైపాడు రోడ్లో ఆల్రెడీ డబ్బులు తీసేసుకొని ఉన్నావు ఆల్రెడీ ఇక్కడ మల్దేవి ముద్దివర్తి కాస్వే ఏవి పనులు జరగలేదు బట్ అతనైతే కంప్లీట్ ఒక్కొక్క దగ్గర పది కోట్లు తొమ్మిది కోట్లు ఆల్రెడీ తీసేసుకున్నాడు అంటే ఆయన ఉద్దేశం ఇప్పుడు మనం ఇంకా ఎంక్వైరీ చేయలేదని అది కానీ వేస్తే ఎవరెవరు ఎక్కడెక్కడ ఎవరెవరు తిన్నారు అవన్నీ బయటకు వస్తాయి అది చేయకపోవడం మన చేతగా తనం మాత్రం కానే కాదు కేవలం వేస్ట్ చూస్తున్నాం వాళ్ళ చేత ఆ కాంట్రాక్టర్ని ని పిలిపించి నేను వాళ్ళ చేత మీరు రాంగ్ బిల్స్ వేశారు మీరు పనులు చేయండి అని చెప్పి పనులు చేపిస్తున్నాను ఈరోజు అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ముప్పై ఏళ్ళ నుంచి తవ్వని కాలువలు ఈ రోజు నేను తవ్విస్తున్నాను ముప్పై కాలువలు తవ్వు నువ్వు ఆరు సార్లు ఉన్నావు ఒక్క ఎన్ని మిషన్లు నువ్వు ఒక్క మిషన్ ఒక పెట్టావా పెట్టుండొచ్చు కదా అదేవిధంగా లేఅవుట్లు వేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ రోజు వాళ్ళు వచ్చి రేపు బుచ్చి కమిషనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు బుచ్చి మార్కెట్ బుచ్చిలో వేసిన వాళ్ళు బుచ్చి మార్కెట్ బాగా చేయిపోతున్నారు బుచ్చి మున్సిపాలిటీలో మున్సిపాలిటీకి షాపింగ్ కాంప్లెక్స్ కట్టి ఇవ్వబోతున్నారు అదేవిధంగా కోవూరులో మార్కెట్ బాగు చేయబోతున్నారు కోవూరులో లేఅవుట్ వేసిన వాళ్ళు సరేనా ఎవ్వరు ఎవరైనా ఏం చేస్తే మేము ఒకటే చెప్పాము మీరు ఆ ఊరికి బాగు చేయండి